రోటీ మిగిలిపోయింది కదండి, ఇది వేస్ట్ కాకుండా నేను దీంతో మెహందీ తయారు చేసి చూపిస్తానండి. ఒక రోటీ తీసుకొని దీన్ని ఇలా మొత్తం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఇందులో చక్కెర కలుపుతున్నాను. వన్ టూ టూ చెం రెండు స్పూన్ల చక్కెరను కలిపాను. అలాగే టీ పొడి తీసుకొని కలిపేస్తున్నాను. One two. ఇప్పుడు దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకున్నాను. నేను ఎప్పుడు మెహందీ తయారు చేస్తాను కాబట్టి ఇది చాలా నల్లగా అయిపోయింది. ఇలాంటి గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని రోటీని ఇలా వేసుకోవాలండి. ఇలా టీ పొడి, చక్కెర ఇలా వేసేసుకోవాలండి. మనం మిగిలిన రోటీ ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు లేదా గ్లాస్ ఏదైనా పెట్టొచ్చు. నేనైతే కప్పు పెడుతున్నాను. ఇలా మధ్యలో ఉంచేయాలి. ఇప్పుడు ఇలాంటి ఒక గిన్నె తీసుకోవాలండి. దీనిపై ఉంచి ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. మనం తయారు చేసుకున్న మెహందీ అనేది ఇందులో పడుతుందండి. ఇది కప్ అనేది మధ్యలో పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, చిన్న మంట మీద. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై ఉంచాలండి. ఇరవై నిమిషాల పాటు ఇలాగే పెట్టేయాలండి. ఇలా సిమ్లో పెట్టేసుకోవాలి. చిన్న మీద చిన్న మంట మీదనే ఉంచాలండి. ఇలా ఇరవై నిమిషాల పాటు గిన్నెని ఇలాగే పెట్టేయాలి. అప్పుడే మంచిగా మెహందీ అనేది పడుతుంది కప్లో. పది నిమిషాలు అయిందండి నేను పెట్టి. మెహందీ అనేది లిక్విడ్ అనేది పడిందో లేదో చూస్తాను.
వావ్, వచ్చిందండి మెహందీ లిక్విడ్ అనేది బాగా బాగుంది కదా. ఓపెన్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేయాలండి ట్వంటీ మినిట్స్ తర్వాత. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్కే బంద్ చేస్తున్నాను. మెహందీ అనేది రెడీ అయింది అనిపిస్తుంది కాబట్టి ఫిఫ్టీన్ మినిట్సే ఉంచాను. చూడండి ఎంత మెహందీ వచ్చిందో. ఇలా తయారు చేసుకున్న మెహందీ లిక్విడ్ అనేది సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. మనకు కావాల్సినంత మనం వేసుకొని వాడుకోవచ్చు, మెహందీ పెట్టుకోవచ్చు. నాకు ఇంత అవసరం లేదు కాబట్టి నేను ఇందులో వేసేసుకుంటున్నాను. అమృతాంజన్ డబ్బీ అండి, జండు బామ్ డబ్బీలో కూడా పెట్టుకోవచ్చు మంచిగా వాష్ చేసేసి. ఇప్పుడు దీన్ని నేను ఫ్రిడ్జ్లో ఉంచేస్తాను. ఇది సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి, ఏం పాడవదు. ఇప్పుడు ఇందులో మనం మై మైదా పిండిని లేదా గోధుమ పిండిని వేసి కలుపుకోవచ్చు. నేను ఇందులో గోధుమ పిండి అనేది యాడ్ చేస్తున్నానండి. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో దీన్ని ఇలా బాగా మిక్స్ మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మన మన దగ్గర వాడి పారేసిన ఏదైనా మెహందీ కొన్ని ఉంటుంది కదా, ఇది అయిపోయింది కాబట్టి అలాగే ఉంచాను. ఇలా కట్ చేసేసుకొని ఇందులో ఆ మెహందీ అనేది వేసేసుకోవాలి. మెహందీ కోన్ తయారు చేసుకోవడం రాకపోతే ఇలా చేసుకోండి, లేకపోతే మెహందీ అనేది కోన్ తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఈ మెహందీ అనేది వేసేస్తున్నాను.
ఇప్పుడు దారం సహాయంతో ఇలా చుట్టేసుకోవాలి. మెహందీ అనేది బయటికి రాదు. టైట్గా ఇలా పెట్టేసేయాలండి. ఇది నెయిల్స్ పై పెట్టుకోవచ్చు. అలాగే మెహందీ డిజైన్ హ్యాండ్స్కి మెహందీ డిజైన్స్ అనేది కూడా వేసుకోవచ్చు.
फ्लाइंग टाइम लगभग आठ सौ घंटे था और इस लेग के लिए तीन पायलट थे। दूसरे पायलट फर्स्ट ऑफिसर आठ सौ घंटे का फ्लाइंग एक्सपीरियंस था। घटना के समय एयर ट्रांसैट चौदह साल से परिचालन में था और उसका सुरक्षा रिकॉर्ड एक्सीलेंट था और कभी भी कोई दुर्घटना या विमान।
చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బరువు కూడా. ప్లేన్ జర్నీనే ఎక్కువగా ఎంచుకుంటారు. ప్లేన్ జర్నీకి ట్రావెల్ ప్లేన్స్ సాధారణ ప్లేన్స్ కి భిన్నంగా ఉంటాయి.